Subscribe బటన్ని క్లిక్ చేస్తూ అలాగే బెల్ బటన్ని ట్యాప్ చేయండి. చూస్తూనే ఉండండి latestfashions and trendy videos.
Stylish Trends ప్రేక్షకులకు స్వాగతం. ఇవాళ వీడియోలో మీరు చూడబోతున్నారు ఎంతో అందమైన డిజైనర్ బూటీస్. ఇది నేను డిజైన్ చేసుకున్నాను sari blouse. ఈ డిజైనింగ్కి నేను యూస్ చేయబోయే మెటీరియల్స్ వచ్చేసి green colour leaf shape kundan small size, ఇది సిల్వర్ కలర్ సర్కిల్ కుందన్స్, ఇది కూడా స్మాల్ సైజ్, మిర్రర్ రింగ్స్ మిర్రర్స్తో పాటు ఇది చిన్న green colour mirror frame circle మిర్రర్స్తోని ఇది వచ్చేసి స్మాల్ సైజ్. అలాగే cotton silk thread 9 number hemming needle, ఇది gold colour zardozi small size, semi circle shape pearls small size, golden beads వచ్చేసి స్మాల్ సైజ్, అలాగే ఫెవిక్రిల్ ఫ్యాబ్రిక్ గ్లూ. సో ఈ మెటీరియల్స్ అన్నీ యూస్ చేస్తూ మనం ఈ డిజైనింగ్ చేయబోతున్నాము. ఇటువంటి బూటీస్ చాలా క్రియేటివ్గా ఉంటాయి, యూనిక్ లుక్ ఇస్తాయి. సో ఇది మీరు ఎక్కడైనా క్రియేట్ చేసుకోవచ్చు. దీనికోసమని గ్లూ డాట్ అప్లై చేసుకుని దాని మీద సర్కిల్ మిర్రర్ ఫ్రేమ్ని స్టిక్ చేయబోతున్నాను. అలాగే దాని చుట్టూరా గ్లూ డాట్స్ని అప్లై చేస్తున్నాను, 8 to 9 dots. దాని మీద ఈ సిల్వర్ కలర్ కుందన్స్ని స్టిక్ చేయబోతున్నాను. మధ్యలో కొద్దిగా గ్యాప్స్ వదులుతున్నాను, ఎందుకంటే బీడ్స్ వర్క్ చేయాల్సి ఉంటుంది కాబట్టి. సో ఇది డ్రై అవడానికి టైం పడుతుంది. ఈ లోపు నేను కిందగా 3 డాట్స్ని అప్లై చేస్తున్నాను గ్లూతోని. దీని మీద సెమీ సర్కిల్ పర్ల్స్ని స్టిక్ చేయబోతున్నాను. ఇది ఫ్రీ హ్యాండ్ ప్యాటర్న్. ఇలా కొద్ది కొద్దిగా మనం ఎక్స్టెన్షన్ చేస్తూ పోతాం. ఇది ఫ్రీ హ్యాండ్ ప్యాటర్న్. ఇలాంటి బూటీస్ చాలా క్రియేటివ్గా ఉంటాయి, ఈజీగా అయిపోతుంది. దీనికి ఇలా చేయాలి అలా చేయాలంటూ రూల్స్ ఏం లేవండి, మనకి డిజైన్ బట్టి క్రియేట్ చేసుకుంటాం. ఈ బూటీని ఇంకా ఎక్స్టెండ్ చేయబోతున్నాను. దానికోసమని క్రాస్గా ఇలా 2 లైన్స్ని గ్లూతోనే అప్లై చేస్తాను. దాని మీద లీఫ్ షేప్ కుందన్స్ని స్టిక్ చేయబోతున్నాను. అలాగే మధ్యలో ఒక లైన్ అప్లై చేసుకొని దాని మీద డ్రాప్ షేప్ కుందన్ హనీ కలర్ది స్టిక్ చేయబోతున్నాను.
మధ్యలో వచ్చేసి గోల్డెన్ బీడ్స్ని స్టిచ్ చేయబోతున్నాను. సో ముందుగా గోల్డెన్ బీడ్స్ని ఈ గ్యాప్స్ మధ్యలో మనం స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. కుందన్స్ వచ్చేసి వీటికి హోల్స్ ఉండవు కాబట్టి మనం గ్లూతోని అప్లై చేసుకొని ఈ డిజైన్ చేస్తాము. అలాగే ఈ గోల్డెన్ బీడ్స్ లేదా పర్ల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి హోల్స్ ఉంటాయి. సో మనం మోస్ట్లీ స్టిచ్ వర్కే చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు జర్దోసి స్ట్రింగ్స్ని కూడా నేను కట్ చేశాను 1 ఇంచ్ లెంత్లో. దాన్ని ఇప్పుడు ఈ కుందన్స్ మీద హైలైట్ చేయడానికి స్టిచ్ చేయబోతున్నాను. ఏం లేదండి, జస్ట్ నీడిల్లో ఇన్సర్ట్ చేస్తూ మనము పక్కన 2 స్టిచెస్ చేసుకోవాలి, ఎందుకంటే మీదకి లేకుండా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది కాబట్టి. సో ఈ విధంగా నేను మిగిలిన 2 కుందన్స్ మీద కూడా స్టిచ్ చేయబోతున్నాను. ఇది చెప్తున్నాను కదా, చాలా సింపుల్ డిజైన్, మీరు చూస్తూనే ఇట్టే చేసేయగలరు. ఇటువంటి డిజైనర్ బూటీస్ చాలా సింపుల్ అండి. మనకి ఎలా చేయాలో తెలిసినట్టయితే మనం ఈజీగా ఎలాంటి గార్మెంట్స్ మీద అయినా డిజైన్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫైనల్ లుక్అవుట్ అండి. చూస్తున్నారు కదా ఎంత అందంగా కనిపిస్తుందో. పక్కన గ్యాప్స్ మిగలకుండా ఉండడానికి మధ్యలో అక్కడక్కడ పర్ల్స్ అని స్టిచ్ చేస్తాము. సో ఫైనల్ లుక్అవుట్ వచ్చేసి blouse కంప్లీట్ అయ్యాక మీకు ఇలాంటి ఫినిషింగ్తోని కనిపిస్తుంది. మీరు ఈ ప్యాటర్న్ని ఆల్రెడీ స్టిచ్ అయిన బ్లౌజెస్ మీద కూడా ట్రై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టైలిష్ ట్రెండ్స్ ఛానల్ని చూస్తూనే ఉండండి. latestfashions and trending videos పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి.